దీపం వెలుగు చాలా బలహీనంగా ఉంటుంది. కొంచెం గాలి వచ్చినా అది ఆరిపోతుంది. అందుకని ఒట్టి దీపం వెలిగించడం ఒక్కటే సరిపోతుంది అనుకోకు. దాన్ని కాపాడే బాధ్యతను కూడా వెలిగించిన వాళ్లే తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ కవచాన్ని పెట్టాను. ఇప్పుడు చుట్టుపక్కల వాతావరణం ఎంత మారిపోయినా పర్వాలేదు, ఈ దీపాన్ని కాపాడటం ఈ గాజు బాధ్యత అవుతుంది. మనిషి తన జీవితంలో ఒకటి ఈ దీపంలాగా ఉంటాడు, లేకపోతే ఈ గాజులాగా. ఒకవేళ తను గాజు పాత్రను పోషించాడంటే అప్పుడు దీపాన్ని ఆరకుండా చూసుకోవడం అతని బాధ్యతే అవుతుంది. ఎందుకంటే దీపం తన మీద ఆధారపడి ఉంది. పరిస్థితి మారినంత మాత్రాన గాజు తన బాధ్యతల నుండి వెనకడుగు వెయ్యకూడదు. అన్ని సమస్యలను ఎదుర్కొని దీపాన్ని రక్షించాలి. నీకు అర్థమవుతుంది కదా?